ఇది కథ కాదు, జీవితంలో జరిగిన ఒక నిజం. రవి ఎవరికైనా అవసరం ఉంటే ముందుగా పరిగెత్తే మనిషి. ఒకరోజు అతనికి ఇలా చెప్పారు, నీ వల్ల ఉపయోగం తప్ప విలువ ఏమీ లేదు. ఆ మాటలు రవి మనసులో గుచ్చుకున్నాయి. అప్పుడే రామయ్య తాత అడిగారు, రవి, నీకోసం నువ్వు ఏం చేస్తున్నావు? ఆ ప్రశ్నకి రవి దగ్గర సమాధానం లేదు. ఉపయోగం అంటే ఎవరైనా పిలిస్తే పరుగెత్తడం కాదు. విలువ అంటే నీ శ్రమకు నువ్వు ఇచ్చుకునే గౌరవం. ఆ మాటలే రవిని లోపల నుంచి మార్చేశాయి. ఆ రోజు నుంచి రవి మారాడు. లోకం మారలేదు, కాని రవిని చూసే చూపు మారింది. ఒక రోజు సూరి చెప్పాడు, నువ్వు మారలేదు రవి, నిన్ను నువ్వు గౌరవించడం నేర్చుకున్నావు. రవి చిరునవ్వుతో మౌనంగా నిలిచాడు. ఉపయోగం ఉంటే మనల్ని వాడుకుంటారు, విలువ ఉంటే మనల్ని గౌరవిస్తారు.